కంపల్సరీ ఇక్కడ నుంచి వాటర్ తీసుకోండి.
ఇప్పుడు కాదమ్మా, అక్కడ ఓన్లీ మోటార్లు మాత్రమే ఉండేది.
అదే మన ఐడెంటిటీ కార్డు.
అది ఎక్కడ పైకి ఎక్కడమ్మా? మందు లేదంటారు నాకు వీడియో బాగా చేస్తాను.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
పూర్తి చేయాలి. నెల్లూరుకు మంచినీటిని అందించేటువంటి పథకాన్ని వెంటనే పూర్తి చేయాలి. నెల్లూరుకు మంచినీటిని అందించేటువంటి పార్టీ నాయకులు మండి 10 మంది 10 మంది అసలు పంపించేది ఏంటంటే 10 మంది 10 మంది అంటుంటే కూడా మీరు తెలియకపోతే ఎట్లా? ఆగండి,
నాని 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 ఒక్కడి నాని.
10 మంది 10 మంది. నెల్లూరు నగరంలో మంచినీటి పైప్ లైన్లు సెట్ అవ్వాలంటే మంచి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం. మంచి నీళ్లు కావాలంటే మంచి నీళ్ళు. We want, we want, we want. జిందాబాద్ తెలుగు యువత, జిందాబాద్ తెలుగు యువత. సిగ్గో సిగ్గో ప్రజల సిగ్గో సిగ్గో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచినీటి పథకాన్ని దుర్వినియోగం చేయడం. సిగ్గో సిగ్గో మంచినీటి పథకాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుర్వినియోగం చేయడం. ఇవ్వాలి ఇవ్వాలి నెల్లూరు నగరంలో ప్రతి ఇంటికి కుళాయి ద్వారా మంచినీటిని ఇవ్వాలి ఇవ్వాలి Nellore. Telugu Desam party గవర్నమెంట్లో 557కు పైగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సంగం బ్యారేజ్ నుంచి వాటర్ లిఫ్ట్ చేసి మహమ్మదాపురంలో ఉన్నటువంటి పాయింట్కి తీసుకొచ్చి ఆ ట్యాంక్ నుంచి ఫిల్టరేషన్ సిస్టమ్ ఏర్పాటు చేసి నెల్లూరు నగరంలో 70,000 కుళాయిలు 70,000 ఇళ్ల కుళాయిలను ఏర్పాటు చేసి దాదాపు 2.5 లక్షల మందికి దాహార్తి తీర్చేదానికోసంగా ఏర్పాటు చేసినటువంటి మంచినీటి పథకం ఈరోజు దుర్వినియోగం అయింది. nellore నగరంలో ఏ ఒక్క ఇంటికి కూడా కుళాయి కనెక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. దీన్ని nellore నగర ప్రజలకు తెలియజేయాలా. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ 5 ఏళ్లలో ఏ విధంగా ఈ పథకాన్ని నాశనం చేసిందో ప్రజలకు తెలియజేయాలనేటువంటి తలంపుతో ఈ యొక్క కార్యక్రమాన్ని చలో మహమ్మదాపురాన్ని తెలుగు యువత చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇదే ఇక్కడి నుంచే తెలియజేస్తా ఉన్నాం. మీరు చేసిన అరాచక పాలన, తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధిని మీరు ఏ విధంగా నాశనం చేశారో మేము చూపిస్తా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీరు చెప్పారు కదా అభివృద్ధి చేశామని, మీకు దమ్ము ధైర్యం ఉంటే nellore నగరంలో అమాయకుల మధ్యలోకి పోయి మేము అభివృద్ధి చేశామని చెప్పడం కాదు, మీరు నాశనం చేసినటువంటి అభివృద్ధిని మేము చూపిస్తా ఉన్నాం. మీరు రండి మాతో, మీరు చేసినటువంటి వినాశకమైనటువంటి కార్యక్రమాల్ని మీకు చూపించేదానికి తెలుగు యువత సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.